ఏర్పడక ముందు అంటే పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందు అప్పటికే కట్టిన నిజాంసాగర్ లాంటి దిండి లాంటి అనేక మైనర్ ఇరిగేషన్ మరియు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు కింద తెలంగాణకు ఉన్న ఆయకట్టు మూడు వేల ఎకరాలు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందే మన ప్రాంతంలో మైనర్ మీడియం ఇరిగేషన్ కింద కాకతీయ రెడ్డి రాజులు కానీ నిజాం నవాబు కానీ వేరియస్ ప్రోగ్రామ్స్ లో మనకు వచ్చిన ఆయకట్టు పదహారు లక్షల మూడు వేల ఎకరాలు సరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు మనకు వచ్చిన ఆయకట్టు ముప్పై ఆరు లక్షల ఎకరాలు అరవై ఏళ్లలో వచ్చింది ముప్పై ఆరు లక్షలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది ఆ పదేళ్లలో వచ్చింది ఎంత అంటే ఐదు లక్షల డెబ్భై ఒక్క వేలు కొత్త ఆయకట్టు స్టెబిలైజేషన్ తొంభై మూడు వేలు అంటే ఆరు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలకు వచ్చింది అంటే యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏళ్లలో వచ్చింది నలభై రెండు లక్షల ఎకరాల ఆయకట్టు అరవై ఏండ్లు నలభై రెండు లక్షల ఎకరాల ఆయకట్టు నావు బీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మనం ఉన్నది తొమ్మిదిన్నర సంవత్సరాలు అందులో రెండేండ్లు కరోనా పెద్ద నోట్ల రద్దు లాంటి ఆర్థిక సంక్షోభం కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం అయినా తొమ్మిదిన్నరేండ్లలో బీఆర్ఎస్ సాధించిన ఆయకట్టు ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఎకరాల స్టెబిలైజేషన్ పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాల కొత్త ఆయకట్టు మొత్తం తొమ్మిదిన్నరేళ్లలో నలభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాల ఆయకట్టును సాధించింది ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వం తెలుగు రాష్ట్రాల వైరల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి